దోశలు వేసేసానండి, తింటున్నారు. చిక్కుడుకాయలు క్యారేజ్ కట్టాలి, మా చిన్నమ్మాయి రెడీ అవుతుంది. ఇదిగోండి ఈ దోశల్లోకి ఈరోజు వాళ్ళు ఏం తింటాను అన్నారంటే, నైట్ నేను చేపల కర్రీ చేశాను కదా, ఫిష్ కర్రీ, ఆ గ్రేవీ వేసుకొని తింటాను మమ్మీ, వేడి వేడి కావాలంటే వేడి చేశాను, ఆ గ్రేవీ వేసుకొని దోశల్లో తింటున్నారు ఇద్దరు. మళ్ళీ మా వారు వచ్చేసరికి నేను పని అంతా చేసేసుకుంటే మళ్ళీ అటు వెళ్ళి రావాలి, మళ్ళీ తొందరగా వచ్చేయాలి. మళ్ళీ మా వారు ఏంటంటే స్కూల్ బస్కి వెళ్ళాలి కదా, 3:30 కల్లా స్కూల్ దగ్గరికి వెళ్ళిపోవాలి ఆయన. బాగుందా అనేసి? వేడిగా ఉందా కూర? చేపెట్టు. వేడి వేడి కూరని పొగలు వస్తుంటాయండి. మా అమ్మాయి అంటే ఆ వేడి సరిపోదంట, ఇది ఇప్పుడే దించా, అగోండి వేడి సరిపోలేదంట. చలికాలానికి ఎంత ఇది చేసినా ఇదైపోతుంది వేడి. ఏం వేస్తుంది ఈ అమ్మాయి? బాత్రూంలో ఉన్నట్టుంది. సరే ఆ లోపు నేను క్యారేజ్ కట్టేస్తాను. ఇదిగోండి ఈ అన్నం ఎక్కువ అంటారండి, పెరుగన్నను కర్రీ అన్నం. ఇదిగోండి అనేది పెద్ద అమ్మాయికి, ఇది చిన్న అమ్మాయికి, ఇదే ఎక్కువ అంట. ఇదిగోండి ఇప్పుడు కర్రీ వేసాను, ఇదిగో పెరుగు వేసాను, ఇది కర్రీ వేసాను కదా ఇద్దరికి. ఇప్పుడు పెద్ద టాస్క్ ఏంటంటే ఓన్లీ గింజలు మాత్రమే ఉండాలి. ఇప్పుడు కర్రీలో ఉన్నవి మొత్తం నేను పడేసేయాలన్నమాట కలిపి. అసలు అంత టార్చర్ చూపిస్తారు ఇప్పుడు. ఏనేసి తినేసావా? ఇదిగోండి అయిపోయింది. విత్తనాలన్నీ తీసి నేను ఇది కట్టేసరికి చాలా టైం పట్టింది. మా తోటి గింజలే పెట్టాలి వాళ్ళకి. ఇంక క్యారేజ్ కట్టేసి వాళ్ళకి జల్లు వేయాలి, పౌడర్ వేయాలి, మిగతా పని అంతా చూడాలి. క్యారేజీ అయిపోయిందండి. మరి పెరుగన్నంలో వాటర్ కలుపుకోండి సరేనా? ఇక్కడ కలిపితే గట్టిగా అయిపోద్ది. వాటర్ పోసుకోండి, ఉప్పు అంతా వేసాలి. ఈ అమ్మాయి తింటుంది. ఇంకెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చోవాలండి. ఇంకా వీళ్ళని పట్టుకోవాలి ఇప్పుడు రెడీ చేయడానికి. మిగతా వీడియో అనేది వీళ్ళు రెడీ చేసినప్పుడు టైం ఉంటే కంటిన్యూ చేస్తారు, లేకపోతే మా వారు వచ్చినప్పుడు మేము తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తా ఉన్నాం కదా, అదే ఇదంతా పని అంతా చేసుకొని రెడీ అవుతాము. అప్పుడు కూడా వీడియో కంటిన్యూ చేస్తాను. ఒకవేళ ఇప్పుడు టైం ఉంటే ఇప్పుడు చేస్తాను కంటిన్యూ. అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్ వెళ్ళే టైంకి మళ్ళీ కడుపు నొప్పి పడింది. బస్సు ఇక్కడ దగ్గరలోనే ఉందని మా వారు ఫోన్ చేశారు, చూసి ఇంక మజ్జిగ చేసి ఇప్పుడు మజ్జిగ తాపిచ్చాను.
ఇప్పుడు కాదు ఏది అప్పుడే కదా. ఒక నిమిషం చేతిలో పట్టుకో, పడేసి ఒక నిమిషం చేతిలో పట్టుకో. బ్యాగ్లో తీసుకొని వస్తారు ఆడికి. మజ్జిగ చాలా.
బస్ అంకులు తిప్పుకొని మళ్ళీ వస్తున్నారు.
అత్తమ్మ పని చేసుకుంటుంది. ఊపద్దు క్యారేజ్లో ఊపద్దు. నిసి చేసి తలిపేసిరా నిసి. బస్సు వస్తుందంట మా వారు బస్కి బస్సు ఎదురైందంట. మా బ్యాగ్లు ఏందిరా నాయన ఎంత బరువు ఉన్నాయి.
ఏంటి పట్టుకో.
ఏ వదిలే, కింద పెట్టే, కింద పెట్టే. రాలేదులే, కింద పెట్టేసే.
గేట్ తీశారు.
బస్సు వచ్చింది ఇప్పుడు గేట్ తీస్తే. ఇదిగోండి మా వారు వచ్చారు, వచ్చి కూడా పడిపోయారు అన్నమాట. ఇప్పుడు వెళ్ళాలి, రెడీ అవ్వాలి. తెలిసిన వాళ్ళ దగ్గరికి పిలిచారన్నాను కదా, అక్కడికి వెళ్ళాలండి. ఇంకా పని చేసుకొని పిల్లలు బస్సు ఎక్కేసి వెళ్ళిపోయారు. ఇంకా పని చేసుకొని రెడీ అయ్యి అక్కడికి వెళ్ళాలి. మళ్ళీ చాలా బద్ధకంగా నీరసంగా ఇలా ఉంది. వచ్చి చక్కగా పడుకొని ఫోన్ మాట్లాడుతున్నాడు. టిఫిన్ వేసిస్తే తింటాడంట. ఏముంది అంతేనా? నేను వేసేయాలి టిఫిన్ నీకు. ఏ హెల్ప్ చేయొచ్చు కదండి. ఫోన్ మాట్లాడుతున్నాడు. టైం వచ్చేసి 9:15 అయ్యింది. మామయ్య పెంచుతున్నాడు ఆ కోళ్ళన్నీ. అదిగోండి టటడా. చిన్న పిల్లలు అప్పుడు తీసుకొచ్చాడు, కొంచెం పెద్దవైనాయి. మా వారు ఎవరికైనా ఫోన్ చేస్తే ఎత్తకపోతే బాగా మహా కోపం వచ్చేసి దీనికి పాపం. ఈయన ఎన్ని ఫోన్లు చేసినా జనాలు తీరు, కానీ ఈయన ఒక్క రింగికే ఫోన్ తీసేస్తాడు. అంతేనా?
అదే నా కోపం.
అందుకే కోపం అంట. మరి నువ్వెందుకు తీసినావు వాళ్ళు నీ ఫోన్ తినప్పుడు?
అది వాళ్ళకి తెలియాలి ఏం అవసరం వచ్చిందో పాపం అని చేస్తాను. నన్ను అర్థం చేసుకోవాలి.
ఇంకా లేచి పని చేసుకొని రెడీ అవుతాము. రెడీ అయిన తర్వాత కూడా వీడియో తీస్తాను. మరి నేను ఇప్పుడు చేపల కూర చేశాను కదా నైట్, ఆ వీడియో అప్లోడ్ చేస్తాను ఇప్పుడు. ప్లీజ్ అండి, నా వీడియోస్ అన్నీ పూర్తిగా చూసి మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా మీ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే ప్లీజ్ వాళ్ళకి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియో మొత్తం మాత్రం పూర్తిగా చూడండి. ఎలా ఉందో కామెంట్లో నాకు చెప్పండి. మీరు ఇంకో స్టైల్లో కర్రీ ఏం చేస్తారో ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ పెట్టండి. ఈసారి నేను అలా ట్రై చేసి చూస్తాను. మీరు ఎవరన్నా కామెంట్లో ఏదన్నా పెట్టిన తర్వాత అక్క ఇది చేయి అది చేయి అని అడుగుతారు కదా, అప్పుడు మీరు చెప్పింది నేను ఖచ్చితంగా నేను వీడియోలో చేసి చూపిస్తాను. ఏదన్నా కర్రీ కానీ ఏదన్నా మీరు చెప్తే నేను మీరు ఏదైనా కామెంట్ పెడితే అక్క ఈ కర్రీ అదంటే నాకు వస్తే మాత్రం నేను కన్ఫామ్గా నేను వీడియో తీస్తాను. మీ పేరు చెప్పి నేను ఆ కర్రీ చేసి నేను వీడియో తీసి అప్లోడ్ చేసి పెడతాను. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. మేము ఇంకా రెడీ అవుతాము, మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. ఓకేనా?
బయలుదేరేసామండి మేము. ఒక చోటకి వెళ్తున్నాం. మేము బయలుదేరేసాం, వెళ్తున్నాం. అక్కడ ఇంకా అక్కడ వీడియో తీయడం మాకు కుదరదు. వెళ్తున్నామండి ఇంకా మేము ఇప్పుడు. ఇంకా వచ్చినాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను. బయలుదేరి వెళ్ళేటప్పుడు తీస్తాను అన్నాను కదా, తీసాను. మేము ఇద్దరం ఎలా ఉన్నాము ఫ్రెండ్స్? మేము ఇద్దరం మ్యాచింగ్ వేసుకున్నాం ఫ్రెండ్స్. సరే బాయ్ చెప్పు, మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం.
సరే, ఓకే.
బాయ్.